తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచికొడుతున్నాయి. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గతేడాది సరిగ్గా వర్షపాతం లేకపోవడంతో ఈసారి పరిస్థితి ఏంటా అని రైతుల్లో ఆందోళన కనిపిస్తోంది. ఈసారి కూడా వానదేవుడు దయచూపకపోతే ఏంటా అని దిగులుగా ఉన్న వేళ వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు ఈ ఏడాది 3 రోజుల ముందే ప్రవేశించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. సాధారణంగా ఏటా దక్షిణ అండమాన్ సముద్రంలోకి మే 22న ప్రవేశించే నైరుతి రుతుపవనాలు ఈసారి మాత్రం మే 19న ప్రవేశించే ఛాన్స్ ఉందని అంటున్నారు. దక్షిణ అండమాన్ సముద్రంతో పాటు దానికి ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లోకి ప్రవేశించే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. దీంతో కేరళలోకి జూన్ 1వ తేదీ కల్లా రుతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉంది. అయితే ఆ సమయంలో అరేబియా సముద్రంలో అనుకూల వాతావరణం ఉండాలని అంటున్నారు. అంటే వాటి ఆగమనానికి ముందు అరేబియా సముద్రంలో అల్పపీడనం గానీ వాయుగుండం గానీ ఏర్పడకూడదన్నమాట. అదే జరిగితే నైరుతి రుతుపవనాల రాకను ఆలస్యం చేస్తాయని చెబుతున్నారు. గతేడాది కూడా నైరుతి రుతుపవనాలు మే 19వ తేదీనే దక్షిణ అండమాన్ సముద్రంలోకి ప్రవేశించినా ప్రతికూల పరిస్థితుల వల్ల అవి కేరళను తాకడానికి వారం రోజులు ఆలస్యమైంది. దీంతో జూన్ 1కి బదులు 8వ తేదీన కేరళను తాకాయి. ఎల్నినో ప్రభావంతో గతేడాది ఆశించిన స్థాయిలో వర్షాలు కురవలేదు. కురిస్తే కుండపోత, లేదంటే వర్షాభావ పరిస్థితులతో పంటలకు ఆశించిన స్థాయిలో లాభం జరగలేదు.